Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనం. నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను. చదవబడిన వాక్య భాగాన్ని ధ్యానించినట్లయితే జ్ఞానైన సొలొమోను తాను జీవించిన జీవితములో నుండి అతడు నేర్చుకున్న అనేకమైన విషయాలు ఈ సామెతల గ్రంథములోను ప్రసంగి గ్రంథములోను పరమగీతాల్లో తెలియచేస్తాడు. దేవుడు సొలొమోనుకి అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. తన జ్ఞానమును బట్టి అతడు ఇష్టానుసారంగా జీవించి చివరికి తన జీవితంలో ఒక్కసారి ఆగి ఆలోచించుకుంటే నేనేం సాధించాను, నేను ఎందుకొరకు ప్రయాసపడ్డాను అనే విషయాలు అనేకములుగా తన యొక్క గ్రంథములో రాస్తూ నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను. అంటే మనందరము కూడా యథార్థంగా జీవించాలని, నీతిగా బ్రతకాలని సొలొమోను తెలియచేస్తున్నాడు. లోకములో మనము ఎక్కడ చూసినా ఎక్కువ మందిలో అన్యాయము, అక్రమము, మోసము ఇది సర్వసాధారణమైపోయింది. చాలా మంది లోకములో ఇలాగే బ్రతుకుతూ ఉన్నారు. ఇంకా మనము వారిని ఏదైనా అంటే ఈ లోకములో యథార్థంగా జీవించటము సాధ్యమయ్యే పని కాదని వారు చెబుతూ ఉంటారు. సహోదరి సహోదరుడా, ఈ లోకస్తులు యథార్థంగా జీవించటము అసాధ్యమే అయి ఉండొచ్చేమో, కానీ యేసు క్రీస్తు ప్రభుల వారి చేత ఆకర్షించబడి, రక్షింపబడి, మారు మనస్సు పొంది బాప్తీసము తీసుకున్న వారు ఈ లోకములో ఎన్ని పరిస్థితులు వచ్చినా వారు యథార్థంగా జీవించగలుగుతారు. వారు జీవితాలలో యథార్థతను కలిగి బ్రతకడానికి ప్రభు వారికి సహాయం చేస్తారు. మారు మనసు పొందిన వారు, రక్షింపబడిన వారు కూడా యథార్థతను కోల్పోయినటువంటి వారు పరిశుద్ధ గ్రంథములో మనం కొంతమందిని చూస్తాం. ఈ లోకములో యథార్థంగా జీవించాలి అని అంటే క్రీస్తులో మనము జీవించగలిగినట్లయితే మనము ఎన్ని కోల్పోయినా, ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనము యథార్థతను విడిచిపెట్టము.
పరిశుద్ధ గ్రంథములో యోబు జీవితంలో ఎన్ని వచ్చినా అతడు యథార్థతను కోల్పోలేదు. దేవుని పిల్లలమైన మనము కూడా యథార్థతను కలిగి జీవించాలి. యథార్థతను కలిగి జీవిస్తే మనము దేవునికి ఇష్టలుగా బ్రతుకుతాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం. మూర్ఖు చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. ఎవరైతే ఈ లోకములో యథార్థంగా ప్రవర్తిస్తారో వారు దేవునికి ఇష్టలుగా ఉంటారు. ఈ లోకములో మనుషులకు మనము ఇష్టలుగా కావాలంటే మనము వారిని మెప్పించాలి, వారిని పొగడాలి, వారికి మనము ఏదైనా సహాయం చేసినప్పుడు మనం వాళ్ళకి ఇష్టలుగా ఉంటాం. ఒకవేళ మన ప్రవర్తన సరిగా లేకపోయినా, ఒకవేళ వారిని మనం పొగడకపోయినా వారు మనల్ని గూర్చి చెడ్డగా మాట్లాడతారు. అవి ఇచ్చినప్పుడు మాత్రమే మనము వాళ్ళకి ఇష్టలుగా ఉంటాము. వాటిలో ఏదైనా మనము చేయకపోతే వారికి మనం ఇష్టలుగా ఉండలేం. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మన ప్రవర్తన బాగుండాలి, మన నడవడిక బాగుండాలి, మన మాటలు బాగుండాలి, మన క్రియలు బాగుండాలి, మనము యథార్థంగా జీవించాలి. ఈరోజు ఎక్కడ యథార్థతను కోల్పోయి దేవునికి దూరమయ్యామో మనము ఈ ఉదయకాలము గుర్తించి దేవునికి ఇష్టలుగా జీవించిన వారికి ఈ భూమి మీద సమాధానాన్ని కలగచేస్తాడు. అంత మాత్రమే కాదు గాని యుగ యుగాలు ఆయనతో జీవించే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ప్రసాదిస్తాడు. ఈ ఉదయకాలం మనము ఆయనకి ఇష్టలుగా జీవించగలుగుతున్నామా? దేవునికి దూరమై నిత్యనాశనాన్ని కొని తెచ్చుకోకుండా ఇకనైనా మనము దేవునికి ఇష్టలుగా బ్రతుకుదాం. మనము యథార్థత కలిగి జీవించినప్పుడు మనము మనుషులకి ఇష్టము కాకపోవచ్చేమో కానీ మనము దేవునికి ఇష్టలుగా జీవిస్తాం. యథార్థవంతమైన జీవితాన్ని జీవించటానికి ప్రభు మనందరికీ ఈ ఉదయ కాలములో సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి ఎలాంటి పరిస్థితులు వచ్చినా యథార్థతను కోల్పోకుండా నీతియుక్తమైన మార్గములో, యథార్థమైన మార్గములో మేము జీవించినట్లు అటు యథార్థతను మాకందరికీ దయచేయమని, మీ ఉన్నతమైన కృపతో నింపి బలపరచమని, కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్నట్లు నీతి మార్గములో మేము నడుచుకుంటూ ప్రపంచములో జరుగుతున్న ప్రతి పరిస్థితుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేశంలో నెమ్మదిని కలగచేయమని, సమాధానాన్ని కలగచేయమని, మీరే గొప్ప రక్షణ కార్యాలను జరిగించి నెమ్మది సమాధానమును మాకందరికీ దయచేయమని ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే తగిన కాలమందు వారి జీవితాలలో మీ రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి నిత్యత్వము చేరు వరకు మేము యథార్థముగా జీవించిన అట్టి కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.